మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరకు చెక్కిన మూల కంబం వలె ఉన్నారు. చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, ఘనతకార్హుడా, మా గొప్ప దేవా, నీకు వందనాలు. నీ వాక్యముతో బలపరచండి. వాక్యము మమ్ములను బ్రతికిస్తుంది, మా జీవితాలలో నెమ్మదినిస్తుంది ప్రభువా. వాక్యమై ఉన్న దేవా నీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రము. ఈ యొక్క ఘనమైన కార్యం మీరు జరిగించుకొనుచుండగా ఇది ఆశీర్వాదకరంగా మాకంటే ముందుగా, బంధుమిత్రాదులందరికంటే ముందుగా ప్రభువా నీ సన్నిధి ప్రత్యక్షత ఈ స్థలమందు మీరు ఉంచమని అడుగుచూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ కుమార్తె పట్ల మీ కనుదృష్టిలో మీరు భద్రపరచండి ప్రభువా, నీకు స్తోత్రము. వాక్యముతో బలపరచండి. నా నోటి మాటలు మా అందరి హృదయధ్యానము నీ దృష్టికి అంగీకారయుతంగా చేయమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కుమార్తెలు నగరకు చెక్కబడిన మూల కంబం వలె ఉన్నారని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తుంది. వాక్యమయ్యున్న దేవుడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, కుమార్తెలు నగరంకు చెక్కబడిన మూల కంబము అంటే నీ కుమార్తె మీకు ఇచ్చినటువంటి గర్భఫలము స్వాస్థ్యము. బాల్య వయసు నుంచి ఇక్కడి వరకు ఆమె ఆశీర్వదింపబడింది అంటే దేవుని యొక్క నిత్య కాపుదల ఆ బిడ్డకు తోడుగా ఉంది. దేవుని యొక్క రెక్కల నీడలో, దేవదూతల కౌగిలిలో ఆ కుమార్తెను దేవదేవుడు సంరక్షించాడు. కుమార్తె బయటికి వెళుచున్నప్పుడు మనము జరిగేటటువంటి యథార్థ సంఘటనల గురించి ఆలోచన చేసుకున్నట్లయితే భయంకరమైన పరిస్థితులు, చిన్న చిన్న బిడ్డల్ని అమానుషంగా చంపేస్తున్నారు. భయంకరమైన పరిస్థితులు మన కళ్ళ ముందు చూస్తున్నాం. ఆడబిడ్డలకి మరి ముఖ్యంగా సెక్యూరిటీ అనేది లేదు. కానీ మన బిడ్డలు ఎదుగుచూ ఉన్నారు అంటే ఈ యవ్వన ప్రాయం వరకు కూడా ఆమె ఆ దేవాదేవుడు సజీవ లెక్కలు ఆ బిడ్డను ఉంచాడు అంటే దేవుని యొక్క కాపుదల ఆ బిడ్డ పట్ల ఉంది. ఆయుష్నిస్తూ ఉన్నాడు. కాల గమనములు జీవ మరణములు ఆయన వశంలో ఉన్నాయి. కాబట్టి మనం ఏదో శక్తికి మించిన కొలది ప్రయాస పడుతూ ఉన్నాము గనక మన బిడ్డ ఆ మంచిగా ఉంది, ఆశీర్వాదకరంగా ఉంది, లేకపోతే అందరికంటే ఒక మంచి వస్త్రాలు, విలువైన ఆభరణాలు, లేకపోతే మంచిగా చదివిస్తున్నాము, మంచిగా పోషక విలువలు కలిగినటువంటి ఆహారం మనం ఇస్తున్నాము, వీటన్నిటిని బట్టే నా కుమార్తె క్షేమంగా ఉంది అనుకోవడం చాలా పొరపాటు. దేవుని యొక్క కనుదృష్టిలో అక్షయం ఉంది గనుకనే ఆమె ఈ దినమందు మన మధ్య ఇటువంటి ఆశీర్వాదకరమైన కార్యము జరిగించుకుంటూ ఉంది. పరిశుద్ధ గ్రంథములో న్యాయాధిపతుల గ్రంథంలో న్యాయాధిపతి అయినటువంటి యెఫ్తా అనేటటువంటి ఒక తండ్రి ఉన్నాడు. ఎవరున్నారు? యెఫ్తా అనేటటువంటి తండ్రి.
యెఫ్తాకి ఒక తండ్రి ఉన్నాడు. అతని పేరేంటి? గిలాదు. గిలాదు వంశస్థుడు యెఫ్తా. అయితే గిలాదుకు పుట్టినటువంటి కుమారుడే యెఫ్తా. అయితే తన భార్యకు పుట్టినటువంటి సంతానం కాదు గాని వేరొక ఆ సమయం అందు ఉపపత్నులు ఉండేవారు చాలా మంది. అయితే ఆ టైంలో వేరొక స్త్రీ వల్ల కలిగినటువంటి సంతానమే ఈ యొక్క యెఫ్తా. అయితే వారి వంశంలో ఉన్న వారందరూ కూడా యెఫ్తాని గిలాదు వంశస్థుడు అని ఎవ్వరు కూడా యాక్సెప్ట్ చేయడం లేదు. అంటే గిలాదు కుటుంబానికి ఇప్పుడు కిషోర్ బ్రదరు స్టాలిన్ గారి కుటుంబము తోటకూర వంశానికి చెందినటువంటి కుమా కుటుంబము. ఈ యొక్క కుమార్తె కూడా తోటకూర వంశానికి చెందినటువంటి కుమార్తె. అయితే యెఫ్తాను గిలాదు వంశస్థుడని ఎవరు అంగీకరించటం లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు ఒక పరిశుద్ధమైన ఘనమైన కార్యము వివాహ బంధములో జతపరిచిన తరువాత పుట్టినటువంటి కుమారుడు కాదు, వేరొక సంతానము గనుక ఇష్టపడడం లేదు. అందుకని వారు చేసేటటువంటి భయంకరమైన ఆ శ్రమలు, ఆ చాలా కష్టాలు కలుగజేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా తట్టుకోలేక ఏం చేశాడంటే టోబు దేశానికి పారిపోయాడు యెఫ్తా. ఒక దినాన యెఫ్తాని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడంటే న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో పరాక్రమము గల బలాఢ్యుడా అని ఒక మంచి సాక్ష్యము యెఫ్తాను బట్టి ఇస్తూ ఉన్నాడు. ఈ యొక్క గిలాదీయుల మీదకి, ఇజ్రాయేలు మీదకి ఎవరంటే అమోనీలు యుద్ధానికి వచ్చారు. వారిని నాశనం చేస్తున్నారు. నాశనం చేస్తుంటే పెద్ద పెద్ద సామంతులు ఉన్నారు, యాజకులు ఉన్నారు, బలాఢ్యులు ఉన్నారు. ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజల్లో గిలాదు కాపరస్తులు ఎంతో మంది ఉన్నారు. కానీ ఎవరు కూడా శత్రువులు అనేటువంటి అమోనీల నుంచి వారిని రక్షించలేని పరిస్థితి. అయితే ఈ యొక్క పెద్దలందరూ కూడా ఎవరిని ఆశ్రయించారంటే టోబు దేశంలో ఉన్నటువంటి యెఫ్తా దగ్గరికి వెళ్ళిపోయారు. ఇటు చూడండి, ఆటోలు ఎప్పుడు వస్తూ ఉంటాయి, బస్సులు ఎప్పుడు వస్తూ ఉంటాయి, ఇవన్నీ మనం ఎప్పుడు చూసేటటువంటివే ఏమండి. కాబట్టి ఎక్కడికి వచ్చారు? వీరికి యెఫ్తా అవసరత వచ్చింది. టోబు దేశంలో ఉన్నటువంటి యెఫ్తా గుర్తొచ్చినాడు. అతడు బాల్య వయసు నుంచి ఏ రీతిగా ఎంత తెలివిగా వివేచన జ్ఞానంతో ఉన్నాడో, విచక్షణ జ్ఞానంతో ఉన్నాడో, ఎంత బలాఢ్యుడో చిన్న వయసు నుంచి కూడా యెఫ్తాను చూస్తున్నారు. అవి తట్టుకోలేకే అసూయతో మాకంటే ఎక్కువగా ఘనముగా యెఫ్తా ఉండడానికి వీల్లేదని చెప్పి యెఫ్తా పారిపోయేలా భయంకరమైన శ్రమలు పాలు చేశారు గిలాదు వంశస్థులు. ఇప్పుడు ఎవరు గుర్తొచ్చారు? అమోరీయుల నుంచి ఇజ్రాయేల్ ప్రజలు రక్షింపబడాలి. ఎవరు గుర్తొచ్చారు? యెఫ్తా గుర్తొచ్చేసాడు. మరలా ఎక్కడికి వెళ్ళిపోయారు? టోబు దేశానికి వెళ్ళిపోయి యెఫ్తాను బతిమలాడుతున్నారు. అమోరీలు మన మీదకి వచ్చారయ్యా, ఈ యొక్క గిలాదు వంశస్థుల మీద ఒక అధికారిగా ఉంటావు. ముందుగానే ఒక తీర్మానం చేసేసుకున్నారు. ఏంటండి? గిలాదు వంశస్థుల మీద ఒక అధికారిగా ఉందువు, నీవు వచ్చి అమోనీయుల నుంచి ఇజ్రాయేలు ప్రజలను రక్షించు యెఫ్తా అని ఒక ప్రామిస్ అడిగారు. అయితే అప్పుడు ఏమన్నారో తెలుసా? భయంకరమైన కష్టాలు పెట్టారు నన్ను, అవి మరిచిపోయేటటువంటివి కాదు, మాసిపోయేటటువంటివి కాదు.
మరలా మిమ్మల్ని నేను నమ్మి మీ దగ్గరకు వచ్చానంటూ మరలా మీరు ఏం చేస్తారండి? నమ్మక ద్రోహం చేస్తారు. మీరు నయవంచకులు. మనుషులు ఎలాంటి వాళ్ళు? అవసరానికి వాడుకునేటటువంటి తత్వం కలిగినటువంటి వారు. మానవ నైజం అది కదండి. మీరు మరలా వస్తాను, అమోనీల నుంచి మిమ్మల్ని రక్షిస్తాను, కానీ మరలా నన్ను మర్చిపోతారు, నన్ను మరలా పంపించేస్తారు అన్నప్పుడు, లేదు లేదు యెఫ్తా, గిలాదు వంశస్థానికి ఒక న్యాయాధిపతిగా ఎలా ఉంటాడండి? న్యాయాన్ని తీర్చేటటువంటి ఒక అధికారిగా నువ్వు ఉండు, మా అందరికి ఒక హెడ్ నువ్వు. ఏమండి, మన భారతదేశానికి, మన ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పుడు కొత్త సీఎం గారు వచ్చారు. ఇంతకు ముందు మరొక సీఎం గారు ఉన్నారు కదా. అలాగే ఐదు సంవత్సరాల తర్వాత వేరొక వారు కదా. కాబట్టి ఇక్కడ కూడా ఇజ్రాయేల్ ప్రజలందరికీ కూడా అమోనీ నుంచి నువ్వు రక్షిస్తే న్యాయాధిపతిగా నీవు ఉంటావు, మమ్మల్ని అందరి ఏలేవాడిగా నువ్వు ఉంటావు అని చెప్పి చెప్పినప్పుడు ప్రార్థించుకున్నాడు పరమ తండ్రికి, ప్రభువా, అమోనీల మీద విజయాన్ని నాకు ఇస్తే గనక నాకు ఎదురుగా విజయాన్ని పొందుకుని వచ్చిన తరువాత సంగీత వాయిద్యాలతో ఎవరైనా విజయాన్ని పొందుకుని వస్తూ ఉన్నప్పుడు ఆ దినాలలో పాటలు పాడుచు, నాట్యము చే చేస్తూ ఆ వాయిద్యాలు వాయిస్తూ వారు వారిని ఆహ్వానం పలుకుతూ ఉంటారు. నాకు ఎదురుగా ఎవరొస్తే దాన్ని నేను ప్రతిష్ఠిస్తాను ప్రభువా అని ఒక తీర్మానం చేసుకున్నాడు. ఏమండి, నాకు ఎదురుగా నేను విజయాన్ని పొందుకుని వెళ్ళిన తరువాత నా గృహం దగ్గర నాకు ఎదురుగా ఏదొస్తే నీకు అది నేను ప్రతిష్ఠిస్తాను, నీకు బలిగా ఇచ్చేస్తాను అని తీర్మానం చేసుకున్నాడు. సంతోషంగా వెళ్ళాడు. పాటలు పాడుచు, తంబుర నాట్యములు, ఏమండి వాయిద్యములతో, ఇప్పుడు ఎలాగా వాయిద్యములతో వీరు తీసుకొచ్చారు పాపని, అలాగా వచ్చారండి. వస్తే తీరా ఏదో గొర్రె మేకో ఎదురొస్తుంది అనుకున్నారు, కానీ ఎవరు ఎదురొచ్చారండి? కుమార్తె, యెఫ్తా కుమార్తె ఎదురొచ్చింది. ఒక్కసారిగా కూలిపోయాడు, కుప్ప కూలిపోయాడు. నేను తీర్మానం చేసుకున్నానమ్మా, ఎంత ఘోరమైన పాపం నేను చేశాను ప్రభువా అని చెప్పి తల్లడిల్లిపోతున్నాడు. అక్కడ చేసింది ఘోరమైన పాపం ఏమి కాదు, కానీ ఇప్పుడు నేను తీర్మానం చేసుకున్నాను, నా కుమార్తెను ప్రతిష్ఠించుకుంటాను. మరి వాగ్దానం వెనుకకు తీసుకోవడం ఒక పాపం, అంతేనా? వాగ్దానం వెనుకకు తీసుకుంటే న్యాయాధిపతికి అది ఒక పాపంతో సమానం కదా. అయితే కుప్పకూలిపోయి కన్నీరు కారుస్తుంటే యెఫ్తా కుమార్తె అడుగుతుంది, నా తండ్రి నీవెందుకయ్యా దుఃఖపడుచూ ఉన్నావు, నువ్వెందుకు వేదన చెందుచూ ఉన్నావు, నువ్వెందుకు అన్ని కన్నీరు కారుస్తూ ఉన్నప్పుడు ఉన్నావు అని అడుగుతూ ఉంది. అప్పుడు యెఫ్తా ఏమని చెప్పాడు? అమ్మోనీయుల మీద విజయాన్ని ఇస్తే ప్రభువా, నా ఎదురుగా ఏదొస్తే అది నీకు ప్రతిష్ఠిస్తాను ప్రభువా, బలిగా ఇచ్చేస్తానని తీర్మానం చేసుకున్నాను అమ్మా అని చెప్తే, అప్పుడు కుమార్తె, నువ్వు నీ సొంత నిర్ణయం తీసుకున్నావు, నన్ను అడగలేదు, ఇది నాకు సంబంధం లేని విషయం అనొచ్చు కదా. ఇప్పుడున్న బిడ్డలందరూ కూడా ఇలాగే కదా మాట్లాడతారు. నీకు నీ ఇష్టం చొప్పున నువ్వు తీర్మానం చేసుకున్నావు, నీ తీర్మానానికి నాకు సంబంధం ఏంటి నాన్నగారు అనాలి కదా.
కానీ యెఫ్తా కుమార్తె తండ్రి మాటకు, వాగ్దానానికి లోబడిపోయి ఏం చేసిందో తెలుసండి? ఇంతే కదా నాన్నగారు మీరు తీసుకున్న తీర్మానం. నా తాతగారు చెప్పండి, తాతగారు ఇప్పుడు దాకా మీరు ఏడ్చారు, ఎందుకు ఏడ్చారు? నా కుమార్తెను దేవుడు ఆశీర్వదించారు, మనవరాలని ఏడ్చారు అంతే కదా. మరి నీ కుమార్ మనవరాలకి ఆశీర్వాదం రాకపోతే ఎలాగా? మీరు తీర్మానం తీసుకున్నావు కదా నాన్నగారు, అది నేను వెనుకకు తీసుకోను. ఏం చేయాలో తెలుసా? రెండు మాసాలు నాకు సమయం ఇయ్యండి నాన్నగారు. ఏమని అడిగిందో తెలుసండి? రెండు మాసాలు నాకు సమయం ఇయ్యండి. ఇప్పుడున్న చిన్న బిడ్డలతో మాట్లాడాలంటే భయం, ఎదురు మాట్లాడతారు. ఏమండి, ఎదురు మాట్లాడతారు. ఒక గౌరవం ఉండదు, ఒక పద్ధతి ఉండదు, ఒక వినయం విధేయత ఉండదు కదా. చిన్న పిల్లలతో, యవన బిడ్డలతో మాట్లాడాలంటే చాలా ఆలోచించేటటువంటి పరిస్థితులు పెద్దలకు నేటి దినాలలో ఎదురవుతూ ఉన్నాయి. సన్మానించే బిడ్డలు నేటి దినాల్లో చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. నేను ఈ సమయం అందు అన్యులను నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. వారి పుట్టినరోజు వచ్చినప్పుడు ఏం చేస్తారో తెలుసండి? పెద్దల దగ్గరికి వెళ్ళి అక్షింతలు తీసుకుని వెళ్ళి పాదాభివందనం చేస్తారు. మన క్రైస్తవ కుటుంబాలలో మన బిడ్డలకి ఆ పద్ధతులు నేర్పిస్తున్నామా లేదా? తల్లిదండ్రులను సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడు. మన బిడ్డలు ఎదిగిన మొక్కల వలె దేవదేవుడు ఆశీర్వదించాడు. ఎదగకపోతే మనం ఏమంటామండి? మరుగుజ్జు వాళ్ళు అంటాం, అవునా కాదా? మన బిడ్డలు మరుగుజ్జుగా ఉండాలని మనం ఆశపడతామా? లేదు కదా. ఈ కుమార్తె ఎదిగింది అంటే దేవుని యొక్క కాపుదల ఆ బిడ్డ ఉంది. చక్కగా నడుస్తుంది అంటే, తన పనులు తను చేసుకుంటుందంటే, చక్కగా చదువుకుంటుంది అంటే దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం కదా. రెండు మాసాల సమయం ఎందుకు అడిగిందో తెలుసండి? ఫ్రెండ్స్తో కలిసి పారిపోవడానికి అడగలేదు. ఏంటండి? ఫ్రెండ్స్తో కలిసి పారిపోవడానికి అడగలేదు. తన చెలికెత్తలతో, తన స్నేహితురాండ్లతో కలిసి కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేయుటకు, దేవునితో నాకు అంటుకట్టబడిన జీవితం నాకు కావాలి నాన్నగారు అని చెప్పి తన స్నేహితులతో ప్రార్థన చేయుటకు రెండు మాసాలు నాకు సమయం ఇవ్వండి అని ఏకాంతంగా ప్రార్థన చేయుటకు తన తండ్రి యొక్క పర్మిషన్ అడిగిందండి. ఏమండి? తీసుకున్న ప్రతిష్టతకు, తీసుకున్న వాగ్దానానికి తనకు సంబంధం ఏమాత్రమూ లేదు. అయినా కూడా రెండు మాసాలు వెళ్ళి దేని గురించి ప్రలాపిస్తూ కన్నీరు కారుస్తూ ప్రార్థించిందంటే కన్యత్వము కొరకు. అమ్మా ఇటు చూడండి, చూడండి, దేని కొరకు ప్రార్థించిందో తెలుసా? స్నేహితురాండ్లతో కలిసి రెండు మాసాలు కన్యత్వము కొరకు ప్రార్థించిందండి. ఈ యవ్వన కాలంలో అనేకమైన అలవాట్లు మారుతూ ఉంటాయి, అనేకమైన పద్ధతులు మారుతూ ఉంటాయి. ఎన్ని పద్ధతులు మారినా ఏది ఏమైనా కూడా నీవు క్రైస్తవ కుమార్తెవి అని మర్చిపోవడానికి వీలు లేదు. ఏమండి, ఇక్కడున్న మనమందరము కూడా క్రైస్తవ జనాంగమని మర్చిపోవడానికి లేదు. మనము ఒక కట్టడలు, నియమ నిబంధనలు, ఒక పద్ధతుల్లో కూడినటువంటి జీవితము క్రైస్తవ జీవితం. క్రైస్తవులమని చెప్పుకోవడం కాదు, క్రీస్తును పోలి ఈ లోకంలో జీవించాలి. మన బిడ్డలకి పరలోక సంబంధమైన ఆశీర్వాదాలకు యోగ్యులుగా మన బిడ్డల్ని ఎంచాలి. అలా ఎంచకపోతే ఇవి జీవితము పెంచిన ఎంత కష్టపడి శక్తికి మించిన కొలది మనం బిడ్డలను పెంచినా వారు ఆశీర్వాదింపబడకపోతే ఏమవుతారండి? ఆశీర్వాదం రాకపోతే మరేమొస్తుంది? శాపమే వస్తుంది. కన్యత్వం అనేది చాలా ప్రాముఖ్యమైంది. కన్యక అనేది దేవాతి దేవునికి ఇష్టమైన వ్యక్తి. అందుకనే రిబ్కాను బట్టి పురుషుణ్ణి ఎరుగునటువంటి స్త్రీ అని పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రిబ్కా గురించి, అబ్రహాము కోడలైనటువంటి రిబ్కా గురించి సాక్ష్యం ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడానికి మరియను పాత్రగా ఎంచుకున్నాడు. ఎందుకంటే తన యవ్వన కాలంలో తన కన్యత్వాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంది. అందుకనే మొదటి తిమోతిలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో తిమోతి, నీ యవ్వనాన్ని బట్టి నిన్ను ఎవరు తృణీకరించకూడదు. కొంతమంది వాక్యం వింటున్నారు, చాలా సంతోషం. మరి కొంతమంది వాక్యము ఎవరు మంచి చీరలు కట్టుకొచ్చారా, ఏ రకమైన చీరలు కట్టుకొచ్చారా, నెక్స్ట్ వెళ్ళాక నేను అదే రకమైన చీర కొనుక్కోవాలా, ఇప్పుడు ఆకలి వాసన వస్తుంది, మంచి వెళ్ళి భోజనం చెయ్యాలి, మరి ఇంటి దగ్గర రోజు తింటున్నారో లేదో తెలియదు కానీ ఫంక్షన్కి వచ్చినప్పుడు బాగా ఆకలేసేస్తూ ఉంటారు మనం కదండి, కదా. తిమోతిని బట్టి పౌలు గారు ఒక గొప్ప దైవజనుడు ఏమని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు తెలుసా? నువ్వు మంచి విశ్వాసపరుడివి, ఇంత విశ్వాసము నీ అవ్వ అయినటువంటి లోయ లోయలో నుంచి, అవ్వ అంటే ఎవరండి? అమ్మమ్మ నానమ్మ కొంత విశ్వాసం ఉందంట. నీ తల్లి అయినటువంటి యునేకలో నుంచి నీకు విశ్వాసం వచ్చింది తిమోతి, తర్వాత వారి నుంచి నీకు వచ్చింది. తాతగారికి ఉందా విశ్వాసము? తల్లిదండ్రులకు ఉందా విశ్వాసము? ఏమండి, అమ్మమ్మ నానమ్మకుందా విశ్వాసము? వారి నుంచి ఎవరికి రావాలండి? ఈ యొక్క బిడ్డకి ఆ విశ్వాసము రావాలి. నీ యవ్వనాన్ని బట్టి ఎవరు నిన్ను తృణీకరించకూడదు. మహి, నువ్వు ఇక నుంచి ఒక క్రొత్త జీవితాన్ని దేవదేవుడు నీకు ఇస్తున్నాడు. ఏమండి, నీకు ఎలాగంటే నీ వస్త్రధారణ కూడా మారిపోవాలి, నీ మాట మారిపోవాలి, నీ నోటి నుంచి ఉచ్చరింపబడిన ఉచ్చరించకూడనటువంటి మాటలు పదజాలము వాడకూడదు. ఎందుకు వాడకూడదంటే లోక సంబంధమైన మాటలైనా కూడా నీ నోటి నుంచి రాకూడదు. వస్త్రధారణ చాలా జాగ్రత్తగా ఉండాలి. నడిచేటప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా నువ్వు నడవాలి, మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. స్కూలుకు వెళ్ళి వచ్చే వరకు కూడా నువ్వు నన్ను ఎవరు చూస్తున్నారు అనుకోవాలి, త్రిత్వములో ఏకమై ఉన్న దేవదేవుడు నన్ను చూస్తున్నాడు, నా యవ్వనాన్ని నేను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇవేమి నీలో లేకపోతే నిన్నేమంటారో తెలుసా? ఈ అమ్మాయి మంచి అమ్మాయి కాదంటారు. కాబట్టి అందరూ మహి చాలా మంచి పాప అని సాక్ష్యం ఇవ్వాలి. ఏమని ఇవ్వాలి? మహి చాలా మంచి అమ్మాయి, పెద్దల్ని సన్మానిస్తుంది, తల్లిదండ్రుల్ని సన్మానిస్తుంది, సంఘంలో అందరినీ సన్మానిస్తుంది. ఇలా ఉండాలి. దేవుని యొక్క సేవలో కూడా ఆదివారం వెళ్ళిపోయి తుడవాలి, చీపురుతో చాపలేయాలి, ఆరాధన అంతా కూడా చర్చిలో కూర్చోవాలి. దేవునికి ఇవ్వాల్సిన సమయం నువ్వు దేవునికి ఇచ్చేయాలి. యెఫ్తా కుమార్తె కన్యత్వము కొరకు ప్రలాపించింది, ప్రార్థన చేసింది. నీకు అది అర్థం కాకపోవచ్చు. నీ యొక్క బాడీ, మాట తీరు, వినయం, విధేయత అంతా కూడా ఇంతకు ముందు ఎలా ఉందో ఇప్పుడు అలా ఉండడానికి వీలు లేదు. దేవాతి దేవుడు నిన్ను తన యొక్క పోలికలో తన స్వారూప్యమందుకు ఎందుకు నిర్మించుకున్నాడంటే దేవుని యొక్క ఆశీర్వాదాలకు యోగ్యురాలుగా నువ్వు ఎంచబడాలని, ఆ పరలోక రాజ్యములో ఈ కుమార్తె ఉండాలని తోటకూర వంశములో తోటకూర వంశములో శ్రీ అక్షర, మరి స్టాలిన్ వంశంలో నుంచి, ఆ అదేవిధంగా స్టాలిన్ అదే కిషోర్ బ్రదర్ స్వప్న యొక్క కుమార్తె శ్రీ అక్షర. ఈ కుమార్తె భూ సంబంధమైన పెద్దల యొక్క ఆశీర్వాదాలు, పరలోక ఆశీర్వాదాలు పొందుకునే విధంగా ఆ దేవదేవుడి బిడ్డను ఆశీర్వదించునుగాక. ఆమేన్. కాబట్టి మన బిడ్డలు కూడా, మనకు కూడా యవన బిడ్డలు ఉంటారు కదా, మన మన యవన బిడ్డల కన్యత్వాలు మనం చాలా జాగ్రత్తగా వివాహం అయ్యే వరకు కూడా మన యవ్వ యవ్వన బిడ్డల గురించి ఎవ్వరు కూడా వేలెత్తి చూపడానికి వీలు లేదు. మీకు కుమారులు ఉంటారు, కుమార్తెలు ఉంటారు. వివాహాలు అయ్యే వరకు కూడా వెయ్యి అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయడం కాదండి. ఏ అబద్ధం ఆడకుండా పెళ్లి చేయడమే క్రైస్తవ కార్యాలు. కాబట్టి అలా మన బిడ్డలు పెంచే స్థితిలో మనం ఉండాలని దేవదేవుడు ఈ మాటలు మనందరి వెనుకల్లో బహుగా ఫలించి ఆశీర్వదించునుగాక. తల్లిదండ్రులు ముందుకు వస్తే కుమార్తె కొరకు ప్రార్థన చేద్దాము. ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించు. లేదు ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించుకున్నాము. ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, ఘనత మా గొప్ప దేవ, నీకు వందనాలు ప్రభువా. నీ కుమార్తెను మీరు ఆశీర్వదించారు శ్రీ అక్షరాన్ని ప్రభువా. వయసునందు మీరు దినదినము మీరు ఫలింపచేసి ప్రభువా నీకు స్తోత్రం. యవ్వన ప్రాయంలోకి మీరు ప్రవేశపెట్టిన విధమును బట్టి వందనాలు ప్రభువా, నీకు స్తోత్రం. తోటకూర వంశంలో ప్రభువా మరి స్టాలిన్ గారి యొక్క బిడ్డలు కిషోర్ బ్రదరు స్వప్న వారికి ఇచ్చినటువంటి కుమార్తె శ్రీ అక్షరాన్ని బట్టి వందనాలు ప్రభువా, నీకు స్తోత్రం. ఇది మొదలుకుని ప్రభువా నీకు స్తోత్రము. తన జీవిత కాలం అంతా కూడా ప్రభువా నీకు స్తోత్రం. తన ప్రవర్తనలోను ప్రభువా తన విశ్వాసము అన్నిటినీ కాపాడుకుంటూ తన యవన యవనాన్ని బట్టి ఎవరు తన తనని తృణీకరించకుండా తన యొక్క జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ప్రభా వాక్యముతో దినదినము ఎదిగేటటువంటి గొప్ప భాగ్యాన్ని మీరు దయచేయండి.
ఆగు కదులాడు. నువ్వు వెళ్ళు పో.
కుమార్తె నగరకు చెక్కబడిన మూల వాగ్దానం మీ బిడ్డ పట్ల మీరు స్థిరపరచమని అడుగుచున్నాను.
వాటర్ కావాలి. ఆగిస్తా,
తల్లిదండ్రులకు ఘనత తెచ్చే బిడ్డగా మీ మహిమార్థమై జీవింపచేయండి. ఒక ఉన్నత స్థితిలో హెచ్చింప చేయండి. బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు మీ ఎదుటే గుప్తమై ఉన్నాయి కనుక అవి ధారాళంగా కుమార్తెను మీరు అనుగ్రహింపచేయమని అడుగుచున్నాను.
కదిలేయద్దు అట్లా.
తన తల్లిదండ్రులను కుటుంబం యావత్తును మీరు దీవించి ఆశీర్వదింపచేయండి. ఈ కార్యానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క బిడ్డను వారి వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదింపచేయమని, మరి ముఖ్యంగా కుమార్తె మీరు దీవించి ప్రభా భూ సంబంధమైన పరలోక సంబంధమైన ఆశీర్వాదాలకు యోగ్యురాలుగా కుమార్తెను మీరు ఎంచమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.
అమ్మే.
పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణం క్షమించుము. మమ్మల్ని శోధనకైతే కీడు నుంచి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవైనావు తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని మెండు దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోటకూర వంశస్థులందరికీ, మరి స్టాలిన్ గారి కుటుంబానికి, కిషోర్ స్వప్న దంపతులకి, తన యొక్క కుమార్తెనిచ్చినటువంటి శ్రీ అక్షరాకి, వచ్చినటువంటి బంధుమిత్రాదులందరికీ, సంఘానికి ప్రతినిత్యము తోడైండును గాక. ఆమేన్.